అసెంబ్లీ ఎన్నికల్లో చిత్తుగా ఓడిపోయిన నాయకుడు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కవుతారా? ఆయన చేరిక పార్టీకి లాభమా నష్టమా? మంత్రిగా ఉన్నప్పుడు అరాచకాలు, అడ్డగోలుగా భూ కబ్జాలు చేశారంటూ ఆందోళన చేసిన కాంగ్రెస్ క్యాడర్ ఇప్పుడు ఆయన అడుగులు అడుగేస్తోందా? ఏంటా నియోజకవర్గం, ఎవరా నాయకుడు? కాంగ్రెస్ క్యాడర్ అంతలా వ్యతిరేకించడానికి కారణాలేంటి?
మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి ఎట్టకేలకు కాంగ్రెస్ గూటికి చేరిపోయారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ కి దెబ్బ పడ్డప్పటి నుంచి ఆ పార్టీతో అంటీ ముట్టనట్టుగా ఉంటున్నారాయన. కారు దిగేందుకు తీవ్రంగా ప్రయత్నించి చివరికి టార్గెట్ రీచ్ అయ్యారు ఐకే రెడ్డి. కానీ ఇప్పుడు ఆయన పార్టీకి ప్లస్సా మైనసా అన్నదే అసలు చర్చట. ఈ విషయాన్ని పార్టీ వర్గాలు గట్టిగానే చర్చిస్తున్నట్లు తెలిసింది. రాష్ట్రంలోనే పార్టీ మారతానన్న ఏ లీడర్ పై రానంత వ్యతిరేకత నిర్మల్లో వచ్చిందట. ఇంద్రకరణ్ రెడ్డిని తీసుకోవద్దంటూ లోకల్ కాంగ్రెస్ నాయకులు నిరసన కార్యక్రమాలు సైతం నిర్వహించారు. దీంతో దాదాపు నాలుగు నెలల పోరాటం తర్వాత మూడు రంగుల కండువా కప్పుకోగలిగారు మాజీ మంత్రి. ఇంద్రకరణ్ వస్తే తాము పార్టీ వదిలేసి వెళ్లిపోతామని కూడా ఒక దశలో హెచ్చరించారు నియోజకవర్గ నాయకులు. దీంతో కొద్ది రోజులు మౌనంగా ఉన్న అధిష్టానం ఇప్పుడు ఎంపీ ఎన్నికల సమయం కావడంతో ఆయనకున్న ఓటు బ్యాంకు కలిసొస్తుంది అన్న నమ్మకంతో గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలిసింది. దీంతో ఈ చేరిక ఎవరికి లాభమన్న చర్చ ఊపందుకుంది. ఆయన పార్టీలో చేరింది జనం కోసమో క్యాడర్ కోసమో కాదు, కేవలం ఆస్తులు కాపాడుకోవడం కోసమేనన్న విమర్శలు పెరిగిపోతున్నాయట. ఇంద్రకరణ్ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు విచ్చలవిడి భూ కబ్జాలు చేశారని, ఆయన అనుచరుల అరాచకాలు కూడా అంతే లేకుండా పోయాయని, గతంలో వాటి మీద తామే పోరాటం చేశామని అంటోంది నిర్మల్ కాంగ్రెస్ క్యాడర్. అలాంటి నాయకుడిని తీసుకొచ్చి ఇప్పుడు మా నెత్తిన ఎలా పెడతారంటూ ఫైర్ అవుతున్నారట దిగువ స్థాయి కాంగ్రెస్ కార్యకర్తలు. అడ్డగోలుగా సంపాదించిన ఆస్తుల్ని కాపాడుకోవడానికే పార్టీ మారిన నాయకుడికి సహకరించే ప్రసక్తే లేదని కూడా కుండ బద్దలు కొట్టేస్తున్నట్లు తెలిసింది. నిర్మల్ సెగ్మెంట్లో కాంగ్రెస్ పార్టీకి తీరని ద్రోహం చేసి ఇప్పుడు అధికారంలోకి రాగానే పార్టీ మారిపోవడం ఏంటని ప్రశ్నిస్తున్నట్లు తెలిసింది. భూములు చెరువులు కబ్జా చేసి విపరీతంగా సంపాదించి ఇప్పుడు ఇవే ప్రశ్నలు ఎంపీ ఎన్నికల ప్రచారంలో ప్రత్యర్థులకు అస్త్రాలుగా మారుతున్నాయన్నది లోకల్ వాయిస్. గెలిచిన వాళ్ల లెక్క వేరుగాని అసెంబ్లీ ఎన్నికల్లో జనం తిరస్కరించిన నాయకుడిని ఇప్పుడు పార్టీలో చేర్చుకోవడం వల్ల ఎంపీ అభ్యర్థి మీద నెగిటివ్ ఎఫెక్ట్ పడుతుంది అని కాంగ్రెస్ నేతలే భయపడుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. అటు పీసీసీ నాయకత్వం మాత్రం ఆయన్ని చేర్చుకోవడం వల్ల రెడ్డి సామాజిక వర్గం ఓట్లు కలిసొస్తాయి అని లెక్కలేస్తోందట. అసెంబ్లీ ఎన్నికల కంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకు పెరిగిందని, దానికి ఇంద్రకరణ్ రెడ్డి ఓటు బ్యాంకు కలిస్తే లాభమే తప్ప నష్టం ఉండదన్న లెక్కలు సైతం వినిపిస్తున్నాయి. ఇలా ఎవరి లెక్కలు ఎలా ఉన్నా ఏడు పదుల వయసులో ఇంద్రకరణ్ రెడ్డి పార్టీ మారడం కోసం పడ్డ తపన, చేసిన ప్రయత్నాలు గమనిస్తున్న జనం మాత్రం అధికారం కోసం ఆరాటమంటే ఇలా ఉంటుందా అని నిట్టూరుస్తున్నారట.